హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే ఇంకా మన షిఫ్టింగ్ వీడియోస్ అయితే అయిపోయాయండి. మొత్తానికి హైదరాబాద్ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మా ఇంటికి ఇది వచ్చే దారిలో ముంజకాయలు కనిపించాయి అనమాట. ఎక్కడంటే సిటీ దగ్గరికి లోపలికి వచ్చేటప్పుడు కనిపించాయి. మధ్యలో ఖమ్మంలోనే లంచ్ చేసేసి వచ్చేసాం అనమాట ఒక చిన్న హోటల్లో. ఇంకా ఒక టూ అవర్స్ అయిన తర్వాత ముంజకాయలు కనిపించాయి. ఈ సీజన్లో అసలు అసలు తినలేదు ఈ ఇయరు, ఇప్పుడే స్టార్టింగ్ తినడము. అక్కడికక్కడే తీసుకొని ఇచ్చారనమాట. వంద రూపాయలకి పన్నెండు ఇచ్చారు ముంజలు, అంటే ఫ్రెష్గా కొట్టించారనమాట లేతవి చూసి. మేమైతే ఒక ఎట్లుంటాయి, గట్టిగా ఉంటాయా బాగుంటాయా లేదో అనేసి ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాము. పర్లేదు బాగానే ఉన్నాయి, ఫ్రెష్గానే అప్పుడప్పుడే చేసి ఇచ్చారు కదా, చాలా బాగున్నాయి, లేతగా ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుందన్నమాట. చూడండి అక్కడ మొత్తం అంతా ఇద్దరు, ఆయనేమో తీసేసి కవర్లో వేస్తున్నారు, ఆవిడేమో మొత్తం దాంతో తీసేసి ఇస్తుంది అనమాట. ఒక్కడు కూడా కొంచెం కూడా అది విరిగిపోకుండా భలే తీశారు, బాగా అనిపించింది. కాబట్టి చెట్ల కింద మంచిగా పెట్టుకున్నారనమాట, చల్లగా ఉంది, నీడ ఉంది. అంటే కొంచెం వేడిగాలి వస్తుంది కానీ రోడ్ సైడు నీడ మాత్రం మంచిగానే ఉంది. ఇక్కడ కాసేపు ఆగి కాసేపు మనం వాటర్ తాగేసి ముంజకాయలు అవి తీసేసుకున్నాము. స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ మా బొడ్డోడు ఏడుస్తుండు, ఇక్కడే ఉండండి, మా ఇంటికి వచ్చిండు అనమాట. పడుకొని గునుగుతుండు వాళ్ళ పెదనాన్న. చెప్పాను కదా మనం సామాన్లు అయితే ముందు వెళ్ళాయన్నమాట, మాకంటే ముందే స్టార్ట్ అయిపోయారు. మేము ఇంకెనక మేము తీసుకురావాల్సినవన్నీ తీసుకొని వచ్చేసి కొంచెం వెనక బయలుదేరాము. అవన్నీ నీట్గా ఇల్లంతా చూసేసుకొని ఇంకేమన్నా మిస్ అయ్యాయేమో చూసుకొని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ వరకు లేట్ అయింది వాళ్ళకి మాకు. కాకపోతే మేమే ముందుకి ముందు వచ్చేసాం ఇంటికి. అది పెద్ద వెహికల్ కాబట్టి సామాన్లతో ఉంది, స్లోగా వచ్చేసింది. ఇక్కడ మధ్యలో ఒక చిన్న హోటల్లో మనకి జిల్ల చెరువ, జిల్ల చెరువుకి యువతల సైడ్ అనమాట హైవేకి హోటల్ ఉంటే ఒక ప్యాకెట్ తీసుకున్నాము బిర్యానీ. నేను మా వారు తిన్నాము. మండే రోజు కదా, మా అమ్మ వెజ్ తిన్నదనమాట, మండే రోజు తినదని.
చంద్రబాబు రమ్మన్నారు కానీ నేను పోలే.
నిన్న వీడియో ఇక్కడ పర్లేదు బాగానే ఉంది. నాకైతే లెగ్ పీస్ వచ్చింది, మా వారికి మామూలు పీస్ వచ్చింది. ఇంకా అక్కడ అక్కడ తినడానికి అవ్వలేదు అనమాట. ఎందుకు మధ్యాహ్నం అయిపోయింది, రెండు మూడు అయింది కాబట్టి కొంచెం ఎండ అయితే మామూలుగా ఉంది, కొంచెంగా లేదు, ఫుల్ ఎండ ఉంది. ఇంకా బాక్స్ తీసుకురావడానికి కూడా చందన్ రమ్మన్నారు కానీ ఇంకా మేము అక్కడికి వెళ్ళి అంత దూరం వెళ్ళి మళ్ళీ ఇటు రిటర్న్ అయ్యి మళ్ళీ వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, టైం వేస్ట్ అవుతుంది. అప్పటికే హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే అయింది మేము ఇక్కడ ఇంటికాడ వెయిట్ చేసే. అందుకనేసి ఇంకా అటు ఇటు వెళ్ళేసరికి తిని ఆడ మాట్లాడి అటు ఇటు వచ్చేసరికి వన్ అవర్ అయిపోద్దని మళ్ళీ వెహికల్ వాళ్ళు ఫోన్ చేస్తారు కదా, మనకంటే ముందు వస్తే ఇబ్బంది అవుతుంది రూట్ అది చెప్పడానికి అని చెప్పాము. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా కొన్ని కొన్ని సామాన్లు అయితే అన్నీ మేము, మా అమ్మ ఏమో ఫస్ట్ వంటగదిలోకి పెట్టరు కదా, మొత్తం హాల్లో బాల్కనీలో పెడతారనేసి మేము తెచ్చుకున్న కార్లో తీసుకొచ్చుకున్నవి అంటే ఇవాళ రేపు కొంచెం వాడుకోవడానికి తీసుకొచ్చినవన్నీ కిచెన్లో పెట్టి మొత్తం బయట పెట్టమని చెప్పింది.
పెట్టేసరికి మేము పెట్టిన సామాన్ల మీదనే మళ్ళీ తెచ్చి వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని ఒకదానమ్మటి ఒకటి ఒకదానమ్మటి ఒకటి తీసుకొచ్చి అన్ని కిచెన్ నింపారు. మా సామాన్లన్నీ అడుక్కెళ్ళిపోయాయి అనమాట. మళ్ళీ తీసి వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ అప్పటికే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు. అంటే కొన్ని కొన్ని పెట్టే ప్లేస్లో పెట్టారు, బెడ్డు, బీరువా, ఇంకా ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అవి. చిన్న చిన్నవి ఉంటేనేమో ఆ బాక్సులలో బట్టలు, గిన్నెలు అవి. ఎత్తు స్టూల్ వాళ్ళే మంచం ఫిట్ చేశారు. ఇంకా ఫ్యాన్స్ కోసం ఎత్తు స్టూల్ తీసుకొచ్చేసాము. అన్ని ఫ్యాన్లు కూడా ఫిట్ చేసి వెళ్ళారనమాట. పాపం చెమటకి ఆయన గ్రీన్ కలర్ అయిన షర్టు కూడా చినిగింది. మేము కొంచెం వంటగదిలో తీసుకొచ్చిన పికిల్స్ నెయ్యి అయితే తెచ్చాను చెప్పాను కదా, దువ్వెన లేదా ల్యాప్టాప్ బ్యాగు అవన్నీ కూడాను మొత్తం ఎత్తుకోండి, రాదంటే ఎత్తుకోవడం, వాటి సౌండే వస్తుంది మొత్తం. ఇంకా అన్నీ ఎక్కడికక్కడ ఫిట్ చేయించాం. మొత్తానికైతే ఇంకా ఇంటికైతే వచ్చేసాం అనమాట హైదరాబాద్. ఇంక ఇక్కడ నుంచి మనకి కబోర్డ్స్ చేయించాం, పెయింటింగ్ వేయించండి అని చెప్పారు కదా, అవి కూడా చేంజ్ చేసాము. మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఫుల్ వీడియో కూడా తీసాను, అది రేపు కానీ ఎల్లుండి కానీ అప్లోడ్ చేస్తాను చూడండి హోమ్ టూరు. ఇంకా నిన్నటి వరకు అయితే అయిపోయాయి. ఇంక ఈ రోజు అయితే కొంచెం కొంచెం అక్కడక్కడ ప్యాచ్ వర్క్ లాగా ఉందనమాట. అంటే ఇక ఎక్కడ మనకు కావాల్సిన చోట పెట్టాము కానీ అవి ఇక రెగ్యులర్గా పెట్టే ప్లేసులలో అయితే కొన్ని కొన్ని అట్లనే ఉన్నాయి. ఈ రోజుతోనైతే కంప్లీట్గా అయిపోద్ది. మళ్ళీ ఇంకా మేము ఖమ్మం అయితే బయలుదేరాలి పిల్లల దగ్గరికి. ఇంకా ఫంక్షన్స్ ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని మొత్తానికైతే మళ్ళీ హైదరాబాద్ వచ్చేసేయాలి.
దీవెన్ బాబు బర్త్డే ఉంది.
దీవెన్ బాబు బర్త్డే ఉంది మెయిన్. మా దీవెన్ బాబుకి ఈరోజు షాపింగ్ చేయాలి. కొన్ని కొన్ని పనులు అయిపోయిన తర్వాత లంచ్ తర్వాత బయటికి వెళ్ళి బర్త్డేకి షాపింగ్ చేయాలి. స్కూల్స్ ఒకటి మాట్లాడడానికి వెళ్ళాలి ఈరోజు. ఇంకా రేపు వెళ్ళే మార్నింగ్ వెళ్ళే టైంకి ఈరోజు ఉన్న కంప్లీట్స్ అన్ని పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. స్కూల్స్, షాపింగు, ఇంట్లో వర్క్స్ అవన్నీ చేసేసుకొని వెళ్తాము. చాలా మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది ఆ పిల్లల్ని చూడక. మా దీవెన దీవెన బాబు బాగానే ఉంటారు. అసలు మామూలుగా అక్కడ ఉండి దగ్గర దగ్గర ఉంటే మాత్రం ఫోన్ చేస్తాం, నేను ఉండను నేను ఉండను తీసుకెళ్ళండి అని. ఇప్పుడు కొంచెం దూరం వచ్చేసామని తెలిసిందిగా ఫోన్ చేసినా రారని పాపం చెయ్యట్లేదు. మాకు కూడా ఇన్ని రోజులు వదిలిపెట్టి అసలు ఎప్పుడూ లేము. ఫోర్ డేస్ అయిందా? ఫోర్ డేస్ అవుతుంది. అసలు ఎన్ని అంటే అంటే పిల్లలు లేకపోతే ఇల్లు ఎంత ఉన్నా మిస్ అయినట్టుగానే ఉందన్నమాట. ఏదో లేదు ఏదో లేదు అనిపిస్తుంది. ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుని అప్పటికీ లేట్ అవుద్దని ఫాస్ట్ ఫాస్ట్గా చేసాము. మ్యాక్సిమం ఒక్క రోజులోనే సెవెంటీ పర్సెంట్ అయితే మొత్తం సర్దేశాము. ఇంకా నిన్న ఉన్న వరకు కంప్లీట్ చేసాము. ఈరోజు కొంచెం కొంచెంగా అంతే, బట్టలు ఉన్నాయి కొన్ని, అవి అవి అవన్నీ అయితే చేసేసుకోవాలన్నమాట. ఫాస్ట్గా పని చేసేసుకొని పిల్లల దగ్గరికి వెళ్ళి బర్త్డే చేసుకొని ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు అవి చూసేసుకొని మళ్ళీ రిటర్న్ అవ్వాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఉంటుంది, మళ్ళీ పిల్లల స్కూల్స్ వాళ్ళ బ్యాగ్స్ అని
ఆ, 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 వదిలే వదిలే.
Boxes, lunch bags, school bags మళ్ళీ ఒక సంవత్సరం తీసుకుపోయినా కొంచెం పాతగైనా ఇంకొక సంవత్సరం అయితే మా దీవెన్ బాబు అయితే తీసుకెళ్ళాడు, వాడికి కొత్త కొత్తవి కావాలన్నమాట. ఇంకా వాళ్ళని తీసుకెళ్ళాలి అప్పుడు షాపింగ్కి. ఈరోజు దీవెన్ బాబుకి కూడా షాపింగ్ చేసుకోవాలి, మంచి మంచి డ్రెస్ మంచి మంచి డ్రెస్సులు తేవాలంట, ఫోన్ చేసి చెప్తుండు. చూడాలి ఏం వస్తాయో, అది కూడా మీకు చూపిస్తాను ఏం డ్రెస్సెస్ తీసుకున్నాం అన్నది. ఫైనల్గా అయితే మంచం కూడా ఫిట్ చేశారు. మేము వచ్చిన దగ్గర నుంచి కృపణగాడు అందులో మాకే మెసలడానికి రావట్లేదంటే వాడు వచ్చి దాంట్లో బిస్కెట్స్ అని వాటర్ బాటిల్ అన్నీ తీసుకొచ్చి ఇస్తుండు మాకు. తిను పెద్దమ్మ తిను అని బిస్కెట్ తీసుకొచ్చి వాటర్ బాటిల్ తీసుకొచ్చి అది ఇది అందుకోవడం, ఏమైనా అందుకోమంటే అందుకోవడం, పని చేయడం అన్నీ చేస్తుండు. చూడండి మొత్తానికైతే మంచం ఫిట్ అయిపోయింది. బెడ్ కూడా దాని మీద వేసేసారు. పర్లేదు ఫాస్ట్ ఫాస్ట్గానే చేశారనమాట. ఈసారి అయితే కొంచెం బస్తాలు ఉన్నాయి కదా, అవి ఒకదాని మీద ఒకటి పడేసారు గిన్నెలన్నీ, ప్లేస్ అది సరిపోదని బెడ్ అయితే ఇక్కడ పెట్టారు. ఇంకా నేను టీవీది అవన్నీ ఏసీ ఫిట్ చేసేది కూడా తీయలేదు, ఎందుకంటే సర్దుకుంటూ ఉండడం సరిపోయింది. మా వారేమో ఈ ఎలక్ట్రిక్ సంబంధించిన అన్నీ సెట్ చేయించారు, మేమేమో గిన్నెలు బట్టలు అవి సర్దుకోవడం సరిపోయింది అనమాట. ఇంకా ఆ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇప్పటి నుంచి అయితే ఇక్కడే వస్తాయి మన వీడియోస్. అది హోమ్ టూర్ ఒకటి చేశాను. సర్దిన తర్వాత కూడా మొత్తం ఒకసారి మళ్ళీ చూపిస్తాను. చాలామంది పెయింట్ వేయించండి అక్క బాగుంటుంది అన్నారు కదా, ఇది పెయింట్ చేయించాము. హాల్లో అయితే ఇంతకుముందు డార్క్ కలర్ ఉండేది, అదైతే మా వారికి ఇది నచ్చలేదంట, అదే బాగుంది డార్క్ కలర్, ఇది చేంజ్ చేపియాలి అంత బాగా అనిపించట్లేదు అని అంటున్నారు. మన పాత వీడియో చూసే వాళ్ళకైతే అర్థం అంటే ఒక ఐడియా ఉండి ఉంటుంది. ఆ కలర్ బాగుంటుందా ఈ కలర్ బాగుందా ఒకసారి కామెంట్ చేయండి హాల్లో. ఓకే అండి, thank you so much. ఇక్కడితోనైతే మన వీడియో కంప్లీట్ అయిపోయింది. Thank you thank you so much. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ మా బుడ్డోడు ఏడుస్తుండే, అక్కడ మా అమ్మ వంటగదిలో పప్పు చేస్తుంది, కుక్కరు గంటలు పడేస్తుంది, బయట ఏమో కూరగాయలు అమ్మే సౌండ్స్ ఇవన్నీ వస్తున్నాయి అనమాట. ఇప్పుడు టైం ట్వెల్వ్ దాటింది. నిన్న ఈరోజు వీడియో అయితే లేట్ అయిందనమాట, కొంచెం పనిలో ఉండడం వల్ల. Thank you so much.